నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు నేటి ఉదయం నెల్లూరు జిల్లా పెట్రోల్ బంక్ డీలర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం వర్షాకాలంలో పెట్రోల్ బంకుల్లో భారీ వర్షాల వలన వాతావరణంలో మార్పు వలన కలిగే ఆవిరి వలన ట్యాంకులలో నీరు పెట్రోల్తో కలవటం, అందులోని ఇథనాల్ తెలుపు రంగుమారి వాహనాలకు పెట్రోల్తో నింపటం ద్వారా వాహనాలు మరమ్మతులకు గురి అవుతున్నాయి. ఇటువంటి పెట్రోల్ బంకుల యాజమాన్యులకు పలు రకాల సమస్యలు తలెత్తుతున్నాయి. ఆయిల్ కంపెనీ మరియు ప్రభుత్వం కలిసి అవగాహన కల్పించే పోస్టర్లు, హోర్డింగ్స్ ను ప్రతి బంకులోనూ ఏర్పాటు చేయాలని పలు సూచనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు petrol bunk dealers president Allareddy Prasad Reddy, general secretary Ravikumar, Shekhar Reddy, Jagannatham, Jitendra, Suman తదితరులు పాల్గొని పలు విషయాలను గూర్చి చర్చించే కార్యక్రమాన్ని కొనసాగించారు.
ఎలక్ట్రానిక్ మీడియా మూలకంగా ప్రజలందరికీ కూడా తెలియజేయాలని పని ఈ మీడియా సమావేశం మేము నిర్వహించడం జరిగింది. మీకు అందరికీ తెలిసిందే, గత కొంతకాలంగా ఈ భారీ వర్షాలకి పెట్రోల్ బంకుల్లో వాటరు అండర్ గ్రౌండ్ ట్యాంకుల్లో పెట్రోల్ డీజిల్లో కలిసి అవి మేము వాహనదారులు పట్టి చాలా ప్రాబ్లమ్స్, మేము సమస్యలు కూడా ఎదుర్కొన్నాము. ఇంకో విషయం మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఇథనాల్ బ్లెండింగ్ వచ్చి మా కంపెనీ మన సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం కంపెనీస్ అన్నీ కూడా 20% పెట్రోల్లో ఇథనాల్ బ్లెండ్ చేసి పంపిస్తున్నారు. ఆ విషయం తను మా మిత్రుడు మీకు అందరూ కూడా వివరంగా చెప్తాడు. ఇంకో విషయం ఏంటంటే, గత కొన్ని రోజుల కిందట అల్లూరులోని ఒక పెట్రోల్ బంక్లో ఒక ట్రాక్టర్ వాహనానికి డీజిల్ వాటర్ మిక్స్ అయిన డీజిల్ పట్టడం జరిగింది. అది పట్టిన తర్వాత అటు ఆటోలకి కార్లకు పట్టిన తర్వాత మా పెట్రోల్ బంక్ వాళ్ళు అన్ని కూడా మరమ్మతులు చేసి పంపించారు. వీళ్ళు ఏం చేశారంటే, ఈ ట్రాక్టర్ అతను దొంగ బిల్లులు వేసుకుని వచ్చి మెకానిక్ దగ్గర, షాప్ వాడి దగ్గర డూప్లికేట్ బిల్లుని తీసుకొచ్చి 1,75,000 మా పెట్రోల్ బంక్ వాళ్ళని డిమాండ్ చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేశారు. ఈ విషయం మా అసోసియేషన్ దృష్టికి తీసుకొచ్చిన తర్వాత గౌరవ ఎస్పీ గారిని మేము కలిసి, ఇది మాకు ముందే తెలుసు ఇట్లా జరుగుతుందని, అంటే ఇట్లా దొంగ బిల్లు వేసుకొస్తారని. కాదమ్మా, ఇది అవ్వదు, నాకు తెలిసి 4 నుంచి 5 వేలు అవుతుందని చెప్పని మేము ఆమెకి విన్నవించుకుంటే, ఆమె సదరు డిఎస్పీ గారికి, రూరల్ డిఎస్పీ గారికి, సిఐ గారికి చెప్తే వాళ్ళని పిలిపించి పోలీసు వారి నేర శ్రేణిలో విచారిస్తే బిల్లు వచ్చి 4,100 అయింది. సో ఈ విధంగా మా పెట్రోల్ బంక్ వాళ్ళ మీదకి జనాలు రావడం కూడా సమంజసం కాదు.
ఇప్పుడు మన సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు 20% ఇథనాల్ కంపల్సరీ కలపాలని, అంటే ముడి చమురు ధరలు ఎక్కువైపోయినాయి కాబట్టి అది సామర్థ్యంగా ఎదుర్కోవడానికి 20% ఇథనాల్ కలపాలని చెప్పారు.
దాని కాపీలు జెరాక్స్.
కానీ ఇథనాల్ అనే ప్రోడక్ట్ ఎటువంటిదంటే అది దాని పరిసర ప్రాంతాల్లో ఎక్కడ చెమ్మ ఉన్నా దాన్ని పీల్చుకుంటుంది. దాని ఒక స్వభావం అది. మిథనాల్ కానీ ఇథనాల్ కానీ అవి పీల్చుకుంటాయి. ముఖ్యంగా మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, ఓ పెట్రోల్ పంపు డీలర్షిప్లో పెట్రోల్ పంపులు కానీ అండర్ గ్రౌండ్ ట్యాంకులు కానీ మొత్తం ఆయిల్ కంపెనీల కంట్రోల్లో ఉంటాయి. వాటిల్లో ఏమాత్రం తాకే అధికారం మాకు లేదు. మా కంటి ముందు నీళ్లు ఒకవేళ ట్యాంక్ లోపల దిగినా దాన్ని తాకే దానికి ఏ విధమైన హక్కు మాకు లేదు.
పెట్రోల్లో మిక్స్ అవుతుంది, పెట్రోల్లో కలిసిపోద్ది 100%, వాటర్లో కూడా 100% కలిసిపోతుంది. బట్ పెట్రోల్ ఇది ఎథనాల్ పెట్రోల్లో కలిసినప్పుడు పెట్రోల్ క్యారెక్టరిస్టిక్స్ మాత్రం ఉంటుంది, ఫైరింగ్ కూడా అవుతుంది. ఎప్పుడైతే వాటర్ మిక్స్ అవుతుందో ఈ పెట్రోల్లో కలిసిన 20% కూడా మొత్తం వాటర్గా మారిపోతుంది. మీరు అడిగిన డౌట్ ఏంటంటే ఎలా కలుస్తుంది అనేటటువంటి క్వశ్చన్ చేశారు. ట్యాంక్ లోపల ట్యాంక్ అయితే మీరు చెప్పినట్టు మెటల్ కంటెంట్తో రెడీ అయి ఉంటుంది. దానికి నెంబర్ ఆఫ్ జాయింట్స్ ఉంటాయి. జాయింట్స్ తర్వాత మీకు కప్లింగ్స్ ఉంటాయి కదా, అక్కడ దాన్ని ఏమంటారంటే ప్యాకింగ్ ఉంటుంది.
ప్యాకింగ్.
ఆ ప్యాకింగ్ ఏంటంటే కొన్ని రోజులకి కరిగిపోతుంది, చీకిపోతుంది అంటారు కదా మనం, కరిగిపోతుంది.
చీకిపోద్ది.
దానివల్ల కూడా లీకేజ్ వస్తుంది.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.